జిల్లేడు ఆకుతో ఇలా చెయ్యండి, ఎంతటి మొండివారైనా సరేనండి మీ మాట వింటారు, మీ వెనకే తిరుగుతూ ఉంటారు. అలానే కాకుండా ఏంటంటే కనుక మీ దగ్గరే ఉండటానికి అవకాశం కూడా ఉంటుందన్నమాట. చాలామంది కూడా ఏంటంటే కనుక మేము ఇష్టపడ్డవారు మా మాట విననే వినరండి, చాలా వరకు కూడా దూరంగా ఉంటారు. అది భార్యాభర్తలు కావచ్చు, ప్రేమికులు కావచ్చు, ఎవరైనా కావచ్చు. ఏంటంటే మన మాట వినేలాగా చేయటానికి, మనతోనే ఉండేలాగా చేసుకోవటానికి ఈ జిల్లేడు ఆకు పరిహారం ఏంటంటే చాలా శక్తివంతంగా ఉపయోగపడుతుందండి. ఇది మనకు తంత్రశాస్త్రంలో చెప్పబడ్డ పరిహారం. దీనివల్ల ఏంటంటే కనుక 100 and 200% మీకు రిజల్ట్ అనేది వస్తుందన్నమాట. ఎలా చేయాలో తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఆ తర్వాత ఏంటంటే కనుక చాలా వరకు కూడా మనం గమనించుకున్నట్టయితే కొంతమంది అంటే మనం ఇష్టపడ్డవారు కావచ్చు, లేదంటే ఇంట్లో భార్యాభర్తలు కావచ్చు, ఇంకా ఎవరైనా సరేనండి ఇలా రిలేషన్స్లో కూడా ఉంటారు కదా, అలాంటి వాళ్ళైనా సరే ఏంటంటే ఒకరి మాట ఒకరు విననే వినరనమాట. మొండి చేష్టలు చేస్తూ ఉంటారు. ఎంత మొండిగా ప్రవర్తిస్తారంటే కనుక ఆ మొండితనాన్ని చూసి కొన్ని కొన్నిసార్లు ఏంటంటే కనుక మనకు అంటే విసుగొస్తుంది. కొన్ని కొన్నిసార్లు మన మాట వినాలి, ఎలాగైనా సరే మన మాట వినేలాగా చేసుకోవాలని మనము నానా ప్రయత్నాలు చేస్తూ ఉంటాం కదా. అలాంటి వాళ్ళు ఒక్కసారండి జిల్లేడు ఆకుతో ఈ పరిహారం చేయండి. ఇక్కడ ఈ విషయం గుర్తుపెట్టుకోండి, ఇదేంటంటే కనుక మనకు ఈ పరిహారం మొత్తం కూడా తంత్రశాస్త్రంలో చెప్పబడ్డ పరిహారం. అంటే తంత్రశాస్త్రం అంటే దీంట్లో ఏంటంటే కనుక అన్ని తంత్రాలకు సంబంధించినవి అనమాట. చాలా చాలా పవర్ఫుల్ పరిహారాలు ఇవి. ఒక్కసారి మనం చేసుకుంటే మనకు రిజల్ట్ వస్తుందా రాదనేది తెలిసిపోతుంది. ఒకసారి చేస్తే ఫలితం అనేది ఖచ్చితంగా వస్తుంది. రెండోసారి చేసుకోవటం వల్ల ఇంకా ఎక్కువగా ఫలితం పొందుతామన్నమాట. ఒకసారికే మనకేంటంటే కొంచెం ఎంతో కొంత ఫలితం వస్తుంది, మనకు తెలిసిపోతుంది. అలానే కాకుండా రెండోసారి చేయటం వల్ల కూడా మంచి రిజల్ట్ అనేది ఇంకా పొందొచ్చు అనమాట. అందుకే మీరేంటంటేనండి భార్యాభర్తల పరంగా ఏంటంటే కనుక విపరీతంగా గొడవలు వస్తాయి. చిన్న చిన్నవి ఏంటంటే అవి పెద్దగా మారుతాయి. అలా మారినప్పుడు భార్యాభర్తలు ఏంటంటే ఇలా మాట్లాడుకోకపోవటం, మొండిగా ప్రవర్తించటం, మొండి చేష్టలు చేయటం, భార్య కావచ్చు భర్త కావచ్చు, అలానే కాకుండా తదితరులు ఎవరైనా సరే ప్రేమించిన వ్యక్తులు కూడా అండి ఇలా దూరంగా ఉండటం, విడిపోవటం ఇలా చేస్తూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళకి ఏంటంటే కనుక ఈ జిల్లేడు ఆకు పరిహారం అనేది చక్కగా ఉపయోగపడుతుందండి. చాలా మంచి రిజల్ట్ని తెచ్చిపెడుతుంది. జిల్లేడు ఆకంటే కనుక ఇక్కడ మీరు తెల్ల జిల్లేడు ఆకు కూడా తీసుకోవచ్చు, అలానే ఇలా మనకు పింక్ కలర్లో ఉండే జిల్లేడు ఆకు ఉంటుంది కదండి, అదైనా తీసుకోవచ్చు. ఏదైనా సరే తీసుకోండి, జిల్లేడు ఆకు తీసుకుంటే చాలు, మీరు ఏది తీసుకున్నా సరేనండి. అలా ఏంటంటే ఒక జిల్లేడు ఆకుని స్వీకరించి ఇంటికి తెచ్చుకోండి. ఇది మనం ఏంటంటే కనుక అవసరం కోసం మాత్రం చెయ్యకండి. మనకి ఇది ఉపయోగపడుతుంది, మేము చేసుకుంటే మా లైఫ్ బాగుంటుంది, అంటే మొండితనం అనేది తగ్గిపోతుంది మా జీవితంలో, అంటే మేము కొన్ని మంచివి చూడగలుగుతాము, చెడుని దూరం చేసుకోగలుగుతాము అన్నట్టుగా ఆలోచించి చేయండి. అంతేకాని కొద్ది రోజులు ఈ మొండి చేష్టలు వదిలేసిన తర్వాత మళ్ళీ ఏంటంటే వాళ్ళని దూరం పెడదాం అన్నట్టుగా ఉంటారు కదండి, అలా మాత్రం చెయ్యకండి. ప్రేమించిన వ్యక్తుల పరంగా కావచ్చు, ఇంట్లో భార్య భర్తల పరంగా కావచ్చు, మీరు ఒకవేళ ఏదైనా రిలేషన్స్లో ఉన్నా సరేనండి, అంటే మనం మంచి కోసం చేస్తే మంచి జరుగుతుంది, చెడు కోసం చేస్తే చెడు జరుగుతుంది. కాబట్టి ఈ మొండి చేష్టలు వదిలించుకోవటానికి, మీ దగ్గరే ఉండటానికి, మీ మాట వినటానికి ఈ పరిహారం తప్పక మీకు పనిచేస్తుందని చెప్పొచ్చు. ఇలా గొడవలు ఇలాంటివి ఉంటూ ఉంటాయి. కొన్ని కొన్నిసార్లు ఏంటంటే కనుక ఎక్కువగా అండి విడిపోయేంతవరకు వస్తుంది. కొంతమంది విడిపోతూ ఉంటారు, నువ్వెంత నేనెంత అన్నట్టుగా ఈగోలో మనం ఉంటూ ఉంటాం. చాలా వరకు కూడా అలాంటి వాళ్లకు ఈ జిల్లేడాకు పరిహారం అనేది పర్ఫెక్ట్గా పనిచేస్తుందండి. ఇది చాలామంది కూడా చేసి ఫలితాన్ని పొందిన పరిహారము. ఎందుకంటే ఇది అతీత శక్తివంతమైన పరిహారం. జిల్లేడు ఆకులో ఏంటంటే కనుక ప్రకృతి యొక్క అనుగ్రహం ఎక్కువగా ఉంటుంది. అలానే కాకుండా జిల్లేడు ఆకుకు చాలా శక్తి ఉంటుందన్నమాట. నార్మల్గా తంత్రపరంగా ఈ మంత్రపరంగా పరిహారాలు ఉంటాయి కదండి, అలాంటి వాటికి ఏంటంటే జిల్లేడు ఆకు ది బెస్ట్గా పనిచేస్తుందండి. దాని రిజల్ట్ అది ఇస్తుంది, మనం చేసే పరిహారం ఎఫెక్ట్ ఇదంతా కూడా కలిసి ఏంటంటే మనకు చక్కగా పనిచేస్తుందన్నమాట పరిహారం. అందుకే మీరు ఏంటంటే జిల్లేడు ఆకుని కోసుకొచ్చుకుంటారు కదా, అలాంటప్పుడు మీరు ఏంటంటే జిల్లేడు చెట్టు దగ్గరికి వెళితే మనం ఎలా పడితే ఆకుని కోసి అలా తెచ్చుకోకూడదండి. అలా తెచ్చుకోవటం వల్ల ఏంటంటే అవి కొన్ని పరిహారాలకు పనిచేయవన్నమాట. కొన్ని పరిహారాలు ఏంటంటే కనుక మనకు సిద్ధించవని కూడా పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుంది. అలాగే తంత్రశాస్త్రంలో కూడా ఉందన్నమాట. జిల్లేడు పువ్వులతో మనం ఏంటంటే కనుక ఇలా దైవాన్ని కూడా పూజిస్తూ ఉంటాం కాబట్టి జిల్లేడు చెట్టుకు అతీత శక్తి ఉంటుంది. జిల్లేడు చెట్టులో మనకు తెలియని చాలా రహస్యాలు దాగుంటాయన్నమాట. అంటే ఇలా మనకు చెప్పాలంటే భూతపేత పిశాసాల నుంచి కూడా బయటపడేయటానికి జిల్లేడాకులు ఉపయోగపడతాయండి. జిల్లేడాకుతో చేసుకునే పరిహారాలన్నీ కూడా మనకు చక్కగా పనిచేస్తాయి. కాబట్టి మీరు అంటే ఇలా చాలా వరకు కూడా అండి, మా భర్త మా మాట వినడండి, చాలా మొండి చేష్టలు చేస్తాడండి, మమ్మల్ని పట్టించుకోడండి అని బాధపడేవారు ఎంతో మంది ఉన్నారండి వాస్తవానికి చెప్పాలంటే గనక. అలానే కాకుండా మా భార్య కూడా అండి చాలా మొండిదండి, అసలు విననే వినదు, నేనే ప్రతి దాంట్లో అడ్జస్ట్ అయిపోతూ ఉండాలి, ప్రతిదీ కూడా నేనే ఏంటంటే గనక అడ్జస్ట్ అయి బతకాలి అనుకునే వాళ్ళు కూడా ఉంటారు. చాలామంది ఇలా ఉన్నారు, లేరని చెప్పట్లేదు. అలానే అందరూ కూడా మంచి వాళ్ళే అని కూడా చెప్పట్లేదండి. ఈ మొండితనం వల్ల ఏంటంటే కనుక కొన్ని కొన్నిసార్లు మన జీవితం అనేది నాశనం అయిపోతుందండి. అందుకే మన జీవితం బాగుండాలన్నా మనం అంటే ఇలా ప్రేమగా ఉండాలన్నా ప్రేమను రాగాలు. ఎందుకంటే ఇప్పుడు భార్యాభర్తలు ఉన్నారనుకోండి, గొడవ పడితే ఆ ప్రభావం అంతా కూడా పిల్లల పైన పడుతుందన్నమాట. మన ఇల్లే ఏంటంటే కనుక చెడిపోతుంది, మన ఇల్లు పాడైపోతుందండి. అదే భార్యాభర్తలు బాగుండి అండర్స్టాండింగ్గా ఉంటే ఆ ఇల్లు ఎప్పుడు కూడా స్వర్గంతో సమానం అవుతుందన్నమాట. అలానే కాకుండా నువ్వెంత నేనెంత, నేను ఇలాగే చేస్తా, నేను మొండి చేష్టలే చేస్తా అంటే కనుక అది మొండిగానే ఉండిపోతుందన్నమాట. ఇంకా లైఫ్ ఇంకా ముందుకు వెళ్ళదు, అక్కడే ఆగిపోతుంది. అందుకే ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోండి, మొండి చేష్టలు వదిలేయండి, ఒకరినొకరు అర్థం చేసుకోండి. కొన్ని కొన్నిసార్లు ఏంటంటే మనకు ఇంకా ఏ చేసినా కానీ పని చేయకపోతే ఇలాంటి పరిహారాలను వెతుక్కొని చేసుకుంటే అవి ఖచ్చితంగా ఫలితాలను ఇస్తాయి. అందుకే మీరు జిల్లేడు చెట్టు దగ్గరికి వెళ్ళి జిల్లేడు చెట్టుకు చక్కగా ఒక చెంబడి నీటిని సమర్పించండి. అలానే ఒక ఆకుని కోసుకొచ్చుకోండి. ఆకుని తెంపేటప్పుడు కొంచెం జాగ్రత్తగా చూడండి, జిల్లేడు పాలు కంట్లో పడితే కళ్ళు పోతాయంటారు కాబట్టి కొంచెం చూసి ఆకుని కోసుకొచ్చుకోండి. అలా తెచ్చుకున్న ఈ ఆకుని ఏంటంటే కనుక మీరు క్లీన్ చేయాల్సిన అవసరం లేదండి. అక్కడ ఏంటంటే కనుక ఇలా ఇక్కడ మీరు చూపించే విధంగా రెండు ఆవాలు ఉంటాయండి మనకు, రెండు రకాల ఆవాలు, ఒకటి పసుపు, ఒకటి వచ్చేసి ఏంటంటే కనుక నల్ల ఆవాలు. పసుపు ఆవాలు ఏంటంటే చెప్పాలంటే లక్ష్మీదేవి రూపంగా కూడా భావిస్తారు. ఆవాలు లక్ష్మీకారకం అంటారు. ఈ పసుపు ఆవాలు తంత్రపరంగా, మంత్రపరంగా, యంత్రాల పరంగా ఉపయోగపడతాయి. కానీ ఈ నల్లటి ఆవాల కంటే కూడా ఈ పసుపు ఆవాలు ఇక్కడ చూస్తున్నారు కదా, వాటికి అతీత శక్తి ఉంటుందండి. ఇవి దొరికాయి అనుకోండి, ఇవే తీసుకోండి. ఇవి చాలా మందికి దొరకవు. నార్మల్గా చెప్పాలంటే కనుక ఇవి చాలా తక్కువ మందికి దొరుకుతాయండి. ఇవి దొరికితే అదృష్టం అనమాట. ఇవి దొరకలేవనుకోండి, నల్ల ఆవాలే ఒక స్పూన్ తీసుకోండి. పసుపు ఆవాలు దొరికితే మాత్రం నల్ల ఆవాలు తీసుకోకుండా పసుపు ఆవాలు తీసుకోండి. ఇంకా చిటికెడు కుంకుమ, పసుపు అంతే. ఇంకా అంతకు మించి మీరు చేయాల్సింది ఏమీ లేదనమాట.
ఈజీగా. కానీ ఆవాలల్లో ఏంటంటే కనుక కొంచెం డిఫరెంట్ అనేది ఉంటుందండి. ఈ పసుపు ఆవాలు విత్ ఇన్ సెకండ్స్లోనే మనకు పరిహారం అనేది పనిచేసేలాగా చేస్తుంది. ఈ నల్లటి ఆవాలు ఏంటంటే కనుక కొంచెం సమయం పడుతుంది. అలానే రోజులు, నెలలు, సంవత్సరాలు ఏం పట్టవు, కొంచెం సమయం అనేది పడుతుందన్నమాట. మనం కొంచెం ఓపికగా చేసుకోవాలి. ఈ పసుపు ఆవాలు అయితే తొందరగా ఫలితం వస్తుంది, ఇవైతే కొంచెం ఫలితం తక్కువగా వస్తుంది అంతే, అంతకు మించి ఇక్కడ ఏమీ లేదనమాట. ఇలా మీరు మొత్తం కూడా జిల్లెడాకు మీద పెట్టండి. ఇలా పెట్టిన తర్వాత ఏంటంటే కనుక దీనికి సమయం సందర్భం అంటూ ఏమీ లేదు, ఆహార నియమాలంటూ కూడా ఏమీ లేదు. మనం నమ్మకంతో చేయాలి, మనం మనసు పెట్టి చేసుకోవాలి. అలానే కాకుండా మనం చేస్తున్నాం కదా ఫలితం వస్తుందని భావించుకొని చేసుకుంటే ఫలితం వస్తుంది. అదే ఏదో చేస్తున్నాం కదా అన్నట్టుగా చేసుకుంటే మాత్రం ఫలితం చాలా తక్కువగా వస్తుంది. నమ్మకం ఉన్న చోట ఎప్పుడు కూడా అండి గుర్తుపెట్టుకోండి, ఎంత నమ్ముతామో అంత చక్కగా మనకు ఆ పరిహారం కావచ్చు, ఆ పని కావచ్చు మనకు అనుకూలిస్తుంది. అదే మనం ఏదో అంటే నమ్మలేదనుకోండి, ఇంకా అంతంత మాత్రమే ఫలితం వస్తుందన్నమాట. ఇది గుర్తుపెట్టుకోండి. చేసేటప్పుడే మీరు గట్టిగా ఏంటంటే గనక పరిహారం చేస్తున్నాం కదా ఖచ్చితంగా మాకు మార్పు వస్తుంది, ఫలితం వస్తుంది అన్నట్టుగా మీరు ఏంటంటే ఇలా సంకల్పం చెప్పుకొని ఆ తర్వాత ఇంకా ఈ జిల్లెడాకు మీద ఈ ఆవాలు పెట్టేసి పసుపు కుంకుమ ఇలా పెట్టిన తర్వాత ఏంటంటే దాన్ని తీసుకెళ్ళి చక్కగా మీరు ఇంకా సంకల్పం చెప్పుకోండి. ముందుగా ఏంటంటే కనుక గట్టిగా సంకల్పం చెప్పుకోండి. మీరు భర్త గురించి, భార్య గురించి, లేదంటే కనుక మీరు ప్రేమించిన వ్యక్తి గురించి, ఎవరి గురించి చేస్తే వాళ్ళ పేరు తీసుకోండి. నేను ఇక్కడ ఉదాహరణకు చెప్తున్నా అండి, ఇలా ఉదాహరణకు చెప్పడం జరుగుతుంది కాబట్టి మీరు ఇదే రకంగా ఫాలో అయిపోండి, ఖచ్చితంగా మార్పు ఉంటుంది. ఇది ఇంట్లో కంటే కూడా బయట చేసుకుంటే బెటరు. కొంతమందికి బయట చేసేంత వీలు ఉండదు. కాకపోతే మీరు ఏంటంటే జిల్లెడాకు మీదనే ఇవన్నీ కూడా మనం చెప్పిన వస్తువులు పెట్టేసిన తర్వాత ఏంటంటే కనుక చేతిలో పట్టుకోండి. పట్టుకొని ఏంటంటే కనుక గట్టిగా సంకల్పం చెప్పుకోండి. నేనేంటంటే కనుక మా భర్త పేరు శ్రీనివాస్ అండి. అంటే శ్రీనివాసు మొండి చేష్టలు చేస్తున్నాడు, ఆ మొండితనం అనేది వదిలిపోవాలి, నా మాట వినాలి, అలానే కాకుండా మేమిద్దరం బాగుండాలి అన్నట్టుగా ఇలా పాజిటివ్గా సంకల్పం చెప్పండి. నెగిటివిటీగా అంటే నా మాటే వినాలి, నా వెనకే తిరగాలి, నా దగ్గరే ఉండాలి అన్నట్టుగా కాదు. మనం ఎప్పుడు కూడా ఏంటంటే కనుక నా మాట వినాలి, ఇద్దరం బాగుండాలి, ఈ మొండితనం అనేది అంటే వెళ్ళిపోవాలి, ఈ మొండి చేష్టలు చేయకూడదు అన్నట్టుగా ఇలా సంకల్పం చెప్పుకొని క్లీం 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 అని ఒక 5 సార్లు చెప్పండి. అలా చెప్పిన తర్వాత ఏంటంటే కనుక దాన్ని తీసుకెళ్ళి మీరేంటంటే పారే నీళ్ళుంటే అక్కడ పెట్టేయండి. పారే నీళ్ళు లేవనుకుంటే కనుక గుర్తుపెట్టుకోండి, మనం ఎక్కడి నుంచి అయితే జిల్లెడాకు కోసుకొని తెచ్చుకున్నామో అదే చెట్టు దగ్గర కూడా పెట్టొచ్చు. లేదు మేము చాలా దూరం నుంచి కూడా జిల్లెడాకుని తెచ్చుకున్నామండి, అక్కడికి వెళ్ళలేమంటే కనుక కొంచెం జనావాస తక్కువగా తిరిగే ప్రదేశాలు ఉంటాయి కదండి, అక్కడికి తీసుకెళ్ళి పెట్టేయండి. ఇలా పెట్టేటప్పుడు ఎవరు చూడకుండా చూసుకోండి, పెట్టిన తర్వాత కూడా ఎవరు చూడకుండా చూసుకోండి. ఇక ఇంటికి వచ్చేసి ఏంటంటే ఈ పరిహారం చేసినట్టు మీ మనసుకు మాత్రమే తెలుసుండాలి. ఇతరులకు తెలుసుంటే ఏంటంటే కనుక ఫలితాలు అయితే రావని శాస్త్రాల్లో చెప్పబడుతుంది. అదేనండి తంత్రశాస్త్రంలో చెప్పబడుతుంది. ఎవరికి చెప్పకుండా చేసుకునే పరిహారం. మీరు రాత్రి ఏంటంటే కనుక చెప్పాలంటే 8 దాటిపోయిన తర్వాత ఈ పరిహారం చేసుకుంటే ఫలితము రాదు. అలానే ఉదయం ఏంటంటే 5 గంటల నుంచి ఈ పరిహారం రాత్రి 8 గంటల లోపే చేసుకోవాలి. అలాంటప్పుడే ఫలితాలు ఎక్కువగా వస్తాయి. అలాగే కాకుండా ఈ పరిహారం మధ్యాహ్నం 12 నుంచి మొదలుకొని 1 గంట మధ్య ప్రాంతంలో ఈ పరిహారం చేయకూడదు. దానివల్ల ఏంటంటే కనుక చెడు జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ సమయాలలో చేయకపోవటమే బెటర్ అనమాట. మిగతా సమయాలలో మీరు ఎప్పుడు చేసుకున్నా కానీ ఫలితాలు వస్తాయి. కానీ నలుగురికి చెప్పి చేయకూడదు. మనలోనే మనం పెట్టుకుని మనలోనే మనం దాచుకుని పరిహారం చేయటం వల్ల ఖచ్చితంగా మార్పు ఉంటుంది. ఆ మార్పుని ఏంటంటే కనుక మనం మన కళ్ళతో చూడగలుగుతామని శాస్త్రాల్లో అంటే తంత్రశాస్త్రంలో చెప్పబడుతుంది. కాబట్టి మీరేంటంటే ఆచరించండి.
ఇలా
అలానే కాకుండా ఏంటంటే కనుక మీరు గుర్తు పెట్టుకోండి, నమ్మకం పెట్టుకోండి. అంటే మాకు జరుగుతుంది, ఫలితం వస్తుందని. ఒకసారి చేస్తారు కదా, ఖచ్చితంగా మార్పు అనేది కనిపిస్తుంది, ఫలితం అనేది మీరు పొందుతారు. రెండోసారి ఏంటంటే ఆటోమేటిక్గా ఏంటంటే వెంటనే చేయాల్సిన అవసరం లేదండి, కొంచెం గ్యాప్ ఇవ్వండి, ఒక నెల తర్వాత చేయండి, లేదంటే 15 రోజుల తర్వాత చేయండి. కానీ వెంటనే చేయాల్సిన అవసరం లేదండి. చాలా చక్కగా ఉపయోగపడుతుంది, చాలా మంచి రిజల్ట్ని తెచ్చిపెట్టే పరిహారం. మనం పెద్దగా తంత్రాలు మంత్రాలు యంత్రాలు అంటే చేయకుండా, ఏదేదో పిచ్చి పిచ్చిగా చేయకుండా సింపుల్గా చేసేసుకునే పరిహారం అనమాట. పెద్దగా ఆడంబరం ఉండదు, అలానే కాకుండా ఫలితం రాదేమో అని కూడా ఉండదు. ఖచ్చితంగా మార్పు అనేది ఉంటుంది. ఖచ్చితంగా మీరే మార్పుని గమనించుకోగలుగుతారు. మీ కళ్ళతో మీరే ఏంటంటే కనుక షాక్ అవుతారండి. అంత చక్కగా రిజల్ట్ అనేది వస్తుంది. మీ వెంట ఉండటం, మీ మాట వినటం, మిమ్మల్ని అర్థం చేసుకోవటం, మీ మొండి చేష్టలు మెల్లిమెల్లిగా వదులుతారండి. ఒకటేసారి రాత్రికి రాత్రి మొండి చేష్టలన్నీ కూడా పోతాయని చెప్పట్లేదు. మీ మాట వినటం అయితే జరుగుతుంది. అదే అంటే రోజు రోజుకు మనం మార్పుని చూడగలుగుతాం, ఒకటేసారి మార్పు అయితే రాదు. ఇది మాత్రం మీరు గుర్తుపెట్టుకోండి. మేము చేసాం కానీ మాకైతే పెద్దగా మార్పు రాలేదు అనుకుంటారు కదా, అలా కాదు. రోజు రోజుకు ఏంటంటే మార్పు అనేది మనం గమనిస్తాం. మొండితనం కూడా కొంచెం అంటే వదులుతుంది, తొందరగానే ఫలితం అనేది మనం చూడగలుగుతాం. అంతేకాని మరీ ఆలస్యంగా అయితే ఫలితం ఏం రాదనమాట. ఎంత నమ్మకంగా చేసుకుంటారో అంత మంచి రిజల్ట్ని అయితే మీరు పొందే అవకాశం ఉంటుంది. కాబట్టి పరిహారాన్ని అయితే మీరు ఏంటంటే వదలకుండా ప్రయత్నించండి. 1కి 2 సార్లు చేయండి. కొన్ని కొన్నిసార్లు స్థితిగతులు సరిగ్గా లేకపోతే కూడా పరిహారాలు పనిచేయవు. కాబట్టి 1కి 2 సార్లు చేసుకోవటం వల్ల అయితే పరిహారం అనేది మీకు ఖచ్చితంగా ఏంటంటే కనుక సిద్ధించటంతో పాటు మీరు అనుకోని చేసింది తప్పక నెరవేరుతుందని చెప్పుకోదగ్గ విషయం అండి. ఇంకా మనం.